నమస్తే, welcome to today news.
21వ తేదీ వెంకటగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ నిర్వహణలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ జానకిరామ్ సూచనల మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ప్రతినిధి వెంకటాచలపతి మరియు మునిరాజా పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపల్ శ్రీ రవికుమార్లు మాట్లాడుతూ యోగా వల్ల సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ఉల్లాసం తదితర ఉపయోగాలు లభిస్తాయని చెప్పారు. కనుక ప్రపంచ దేశాలన్నీ కలిసి ఐక్యరాజ్య సమితి ద్వారా జూన్ 21వ తేదీ ఒక గొప్ప యోగా డేగా నిర్ణయించారు. కళాశాల కెమిస్ట్రీ అధ్యాపకులు మాట్లాడుతూ యోగా అనేది ప్రతి మనిషికి ఉండే సాఫ్ట్వేర్ అయినటువంటి మైండ్ను హార్డ్వేర్ అయినటువంటి శరీరాన్ని కరెక్ట్గా నడిపించేదే ధ్యానం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయిన జానకిరామ్ ప్రతి మనిషికి ధ్యానం అనేది చాలా అవసరమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు doctor K Ravindrababu, Venkatrao, Keshav Kumar, Vijaya, doctor Seshu, Prasad, Durgarao, Krishna, Padmalatha, Snehalatha, Lakshmi, Kiran, Vijay, Chiranjeevi తదితరులు మరియు అధ్యాపకేతర సిబ్బంది గోపి, బాపిరాజు, శ్యామ్ కుమార్, లక్ష్మీ, వెంకటేశ్వర్లు మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవానికి అందరికీ ముందుగా యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అరేంజ్ చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక బృందానికి, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారాలు. నేను శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ ట్రైనర్ని. నా పేరు చలపతి. ఈరోజు మనం ప్రత్యేకంగా సమావేశం అవడానికి కారణం యోగా డే సందర్భంగా కొన్ని విషయాలు అందరితో షేర్ చేసుకుని యోగా దినోత్సవం యొక్క ప్రత్యేకత తెలుసుకుందామని చెప్పి ఇక్కడ సమావేశం చేయడం జరిగింది.
ముందుగా ఈ కార్యక్రమానికి మన ప్రిన్సిపాల్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కళాశాల కెమిస్ట్రీ లెక్చరర్ అయినటువంటి కేశవ్ కుమార్ సార్ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన తెలుగు సార్ అయినటువంటి వెంకట్రావు సార్ని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ అయినటువంటి జానకిరామ్ సార్ని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా అందరికీ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరికీ ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి మన అన్న చలపతి అన్న గారిని గౌరవప్రదంగా మేము వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మేము చాలా పనులు ఉన్నాయి పాపం, వాస్తవానికి అన్ని పనులు ఆపుకొని మన కోసం ఈ యొక్క కార్యక్రమంలో కీలక పాత్ర పోషించే దానికోసంగా మనం అడిగిన అమ్మటే మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి చలపతి అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్న మనకి ప్రెస్లో ఉండబడేటటువంటి అన్న చలపతి అన్న స్నేహితులైనటువంటి అన్నగారికి కూడా ప్రత్యేకించి ఆహ్వానం పలుకుతూ మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ముందుగా అన్న చలపతన్ని యోగా డే సందర్భంగా అసలు విషయాలన్నింటినీ ఈ రోజు యొక్క ప్రత్యేకతని మీకు తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ అన్నకు అవకాశం ఇస్తాము.
ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉంది. హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ అంటే అంతర్జాతీయంగా 160 దేశాల్లో ఫ్రీ సర్వీస్ చేస్తూ ఉంది. ముఖ్యంగా యోగా అంటే యోగము కలయిక, భగవంతునితో అనుసంధానం. మనం శరీరానికి ఆసనం ఎంత అవసరమో మనసుకి సంబంధించి ధ్యానం అంత అవసరం. కాబట్టి శరీరం ఫ్లెక్సిబిలిటీగా ఉండాలంటే ఆసనం, మనసు ఫ్లెక్సిబిలిటీగా ఉండాలంటే ధ్యానం. కాబట్టి ధ్యానం ఎంత అవసరమో ఆసనం అంతే అవసరం. కాబట్టి మీకు అందరికీ కూడా ఈరోజు యోగా డే శుభాకాంక్షలు. ముందుగా అందరూ ఒకరినొకరు తగలకుండా దూరం దూరం కూర్చొని, చెప్పులుంటే పక్కన వదిలేసి ఒకరికొకరు తగలకుండా కూర్చోండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. భూమాత నుండి స్వస్థత పరిచే శక్తి మన కాళ్ళ ద్వారా పైకి శరీరంలో ప్రవేశిస్తూ అక్కడున్న పాదాల్లో ఉన్నటువంటి ఒత్తిడిని, నొప్పిని స్వస్థత అక్కడుండే భారాన్నంతా వెళ్ళిపోతుందని ఫీల్ అవుతూ ఆ శక్తి పైకి కదులుతూ మన కాళ్ళు, పిక్కలు కూడా హాయిగా ఉంది. పొట్ట భాగంలోని కండరాలన్నీ కూడా ఎంతో అక్కడ నుంచి శక్తి మన వీపు భాగం శక్తి ప్రసరిస్తూ అక్కడున్న ఒత్తిడి మాయమవుతుందని ఫీల్ అవ్వండి. ముఖంలోని కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని ప్రాంతాలు ప్రసరిస్తూ అక్కడున్న ఒత్తిడిని మాయమవుతూ ఎంతో హాయిగా రిలాక్స్గా ఉందని ఫీల్ అవ్వండి. ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంది. భుజాలు, చేతులు, వ్రేళ్ళు అన్నీ కూడా రిలాక్స్ అవుతున్నాయి. అక్కడున్న ఒత్తిడిని కోల్పోయి ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉందనుకున్నట్టుగా ఫీల్ అవ్వండి. ఉదరం వైపు పయనిస్తూ అక్కడున్న ఒత్తిడిని అంతా మాయమవుతుందంటూ ఫీల్ అవ్వండి. ఆల్రెడీ దివ్యజ్యోతి రూపంలో వెలుగుతూ ఉంటుంది. మరి ఆ దివ్యజ్యోతి ఆ శక్తిని ఆకర్షిస్తుందని, హృదయంలో భగవంతుడు ఉన్నాడని ఫీల్ అవుతూ మీ దృష్టిని హృదయం మీద తీసుకొచ్చి అక్కడ అలాగే దృష్టిని ఉంచి ధ్యానాన్ని కొనసాగిద్దాం. ధ్యానం అయిపోయింది అన్నంత వరకు కళ్ళు మూసుకునే ధ్యానం చేయాలి. లెక్చరర్లకు కానీ ఎంతో కష్టపడి ప్రభుత్వం యంత్రాంగం నడిపిస్తుంది. ఇక్కడ ధ్యానం ఏర్పాటు చేశారు మన సారు, సేవ్ సార్ గారు మమ్మల్ని ఉదయాన్నే పిలిచి, సార్ ఈ విధంగా మా కాలేజీలో యోగా డే సందర్భంగా పిల్లలకి ఏదో నేర్పిద్దాం సార్ అని చెప్పారు. దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది. మాకు ఏదో వచ్చి చేస్తున్నాం కానీ మాకు కొద్దిగా శ్రమ ఉంటుంది. దాన్ని మీరు ఎప్పుడైతే బాగా తీసుకుంటారో, ఎప్పుడు క్యాచ్ చేస్తారో, ఎప్పుడు దానివల్ల ప్రతిఫలం పొందుతారో మేము ఆనందపడతాం. అంతే కదా. సాటిస్ఫాక్షన్ అనేది డబ్బులతో కాదు. సాటిస్ఫాక్షన్ రావాలంటే ఎవరిని ఇచ్చిన దాన్ని తీసుకోవాలి, తీసుకోగలగాలి. మరి మీరు మెడిటేషన్ జరుగుతుంది, మీరు మాట్లాడుకుంటూనే ఉండాలి. దానివల్ల ఉపయోగం ఏంది? కరెక్ట్గా సెషన్ వచ్చి అరగంట 10 నిమిషాలు కూర్చోలేకపోతే సాయంత్రం దాకా ఏం కూర్చుంటారు, ఏం కాలేజీలు వింటారు, ఏం బాధ్యత నిర్వహిస్తారు, ప్రజలకు మరి మన నుంచి ఏం మెసేజ్, తల్లిదండ్రులకు కానీ లెక్చరర్లకు కానీ మనం ఏమి ఇస్తున్నాం అనేది మీరు ఒకసారి ఆలోచించాలి.
ఈరోజు 9:30కి ఈ మీటింగ్ ఏర్పాటు చేసినారంటేను తర్వాత దీనికి ముఖ్య అతిథిగా మన చలపతి గారిని, యోగా గురువు గారిని పిలిపించారంటే నాకు చాలా సంతోషం వేసింది. నేను అతను తెలియకపోవచ్చు, అతను నాకు తెలియదు, కానీ అతను అంటే నాకు ఇప్పుడు ఒక గౌరవం. ఎందుకంటేను నేను కూడాను ఫస్ట్ వచ్చిన వెంటనే మన చలపతి గారు, నేను రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను అని చెప్పడం జరిగింది. మేము కూడా అక్కడే ట్రైనింగ్ తీసుకున్నాం, అర్థమవుతుందా? ఎందుకంటేను లెక్చరర్స్ కూడాను ఈ స్ట్రెస్ అనేది ఉంటుంది, వాళ్ళ యొక్క మనసు అనేది ఈ చదువు మీద అంటే విద్యార్థుల మీద ఫోకస్ చేయాలి, విద్యార్థులను బాగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో మాకందరికి కూడాను ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో మీ మాదిరిగానే ఫస్ట్ మన చలపతి గారు చెప్పినట్టు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఫస్ట్ రోజు ఇలాగే కింద కూర్చోబెట్టి సార్ చెప్పినట్టుగానే మీరు యోగా చేయండి అని చెప్పడం జరిగింది. మాకందరికీ అసలు ఏం అర్థం కాలేదు. ఏందబ్బా మా టిఫిన్ పెట్టారు, కూర్చోబెట్టారు, ఆ తర్వాత కళ్ళు మూసుకో అని చెప్పారు. సేమ్ అలాగే భూదేవి నుంచి మనకు ఇలాగ వస్తుందని, మన మైండ్లో ఉన్నదంతా వెళ్ళిపోతుందని చెప్పడం జరిగింది. మాకు అసలు ఏమి అర్థమయ్యేది కాదనమాట ఫస్ట్ రోజు. మాకు 5 రోజులు ట్రైనింగ్ ఇచ్చారు కదా, ఫస్ట్ రోజు అర్థం కాలేదు. ఆ తర్వాత మాకు వాళ్ళు పిలవకముందే మేము వెళ్ళిపోయాం అనమాట యోగా చేయడానికి. అంటే యోగా అనేది అది ఏదో అనుకోవద్దు మీరు, అది ఒక జీవన విధానం. అది కానీ మీరు కానీ ఆచరిస్తే మీరు యొక్క జీవన శైలి, జీవన ప్రమాణాలు అటువంటివి చాలా హై రేంజ్లో ఉంటాయి. మీకు అది తెలియట్లేదు. మామూలుగా ఐక్యరాజ్య సమితే జూన్ 21ని అంతర్జాతీయ యోగా డేగా జరుపుకుంటుంది అని చెప్పి సుమారుగా 177 దేశాలు ఈ యోగాను ఆచరిస్తున్నాయి అంటే దాని యొక్క ప్రాముఖ్యతను మీరు తెలుసుకోవాలి. ఇది ఎప్పుడో ఈరోజు లేదా నిన్న చెప్పింది కాదు. ఇది మీరు ఎప్పుడో 1వ తరగతిలో ఉండుంటారు ఈ yoga day, first yoga day జరిగినప్పుడు. ఫస్ట్ యోగా డే జరిగింది ఎప్పుడు తెలుసా? 2015 జూన్ 21వ తేదీన జరిగింది. మీరు అప్పుడు 1వ తరగతి 2వ తరగతిలో ఉంటారు. 2014లో అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సెప్టెంబరు తేదీన, సెప్టెంబర్ నెలలో ఈ విధంగా యోగా గురించి చెప్తూ, ఈ విధంగా యోగా కానీ చేస్తే ఇలాంటి మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పడం వల్ల అప్పుడు 193 దేశాలు ఐక్యరాజ్య సమితిలో సర్వసభ్య దేశాలుగా ఉంటే 177 దేశాలు మేము మా దేశంలో ఈ యోగాను మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేశాయి. అది యోగా యొక్క ప్రాముఖ్యత. యోగా అంటే ఈరోజు మీరు నేర్చుకునేది కాదు. సుమారుగా 5వ శతాబ్దం నుంచి మన భారతదేశంలో యోగా అనేది ఉంది. పెద్ద పెద్ద డాక్టర్లు మన డాక్టర్లకే తల వంచినటువంటి రోగాలకు ఈ యోగా అనేది ఒక మంచి వైద్యంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది మన చలపతి గారు చెప్పినట్టు ఇది ఒక్క రోజులో మీకు వచ్చేది కాదు, కానీ దాన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి. ఈరోజు చెప్పారు కదా, కాబట్టి చెప్పిన వెంటనే ఇలాగా చేయాలన్నప్పుడు మీరు కూడాను దానికోసం కొంత సమయాన్ని కేటాయించి దాన్ని ప్రాక్టీస్ చేయాలి. నేను కూడా చెప్తున్నాను కదా, మాకు ఇంత వయసు వచ్చినా కూడా ఫస్ట్లో కూర్చున్నప్పుడు అసలు మాకు అది అర్థమయ్యేది కాదు యోగా అంటే. ఆ తర్వాత తెలిసిందనమాట. ఏమైనా మైండ్ కానీ కొద్దిగా కానీ డిస్టర్బెన్స్గా కానీ ఉంటే నేను కూర్చొని కొంతసేపు కానీ యోగా కానీ చేస్తే చాలా రిలాక్స్గా ఉంటుంది, చాలా రిలీఫ్గా ఉంటుంది. అప్పుడు మాకు మేము వెళ్ళినప్పుడు ఉదయాన్నే చేయించేవాళ్ళు, సాయంత్రం చేయించేవాళ్ళు. మీరు కానీ ఖచ్చితంగా యోగా చేస్తున్నారు అంటే ఆ యోగా చేసేటప్పుడు మీకు నిద్ర వస్తుంది. అది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది. చాలామంది అట్లా నిద్రపోయేవాళ్ళు అనమాట. యోగా చేసేటప్పుడు, ఆ ధ్యానం చేసేటప్పుడు ఇప్పుడు మీరు కళ్ళు మూసుకున్నారు కదా, ఆ ధ్యానం చేసేటప్పుడు మీరు మైండ్ రిలాక్స్ అయ్యి నిద్ర వచ్చింది అంటే మీరు బాగా యోగా చేస్తున్నారు, మీ ధ్యానం చేస్తున్నట్టు లెక్క. అంతేగాని ఊరకు ఆషామాషిగా ఈరోజు జూన్ 21న యోగా డే అని పెట్టలేదు. కారణం ఏంటంటేను మనకు జూన్ 21న అత్యధిక పగటి కాలం ఉంటుంది. అంటే సూర్యుని యొక్క ఆ శక్తి మన మీద ఎక్కువసేపు ఉంటుంది. రాత్రి తక్కువ, పగటి కాలం చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే మనకు 6 గంటల కల్లా పొద్దుగితే ఈ రోజు వచ్చేసి మనకు 7 గంటల వరకు మనకు సూర్యాస్తమం కాదు. అంటే సూర్యుని యొక్క ఆ శక్తి అనేది మనకు చాలా ఎక్కువ టైం ఉంటుంది. అంటే దానివల్ల ఏమవుతుందంటే మన దగ్గర పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. సూర్యుని నుంచి వచ్చేటువంటి ఆ డి విటమిన్స్ వాటి వల్ల ఏమవుతుందంటే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి దాంట్లో ఇంత దాగింది. అంతేగాని ఏదో యోగా అంటే కొంతమంది ఇక్కడ మాత్రం కొంచెం బాగా చేస్తున్నారు, వెనక వాళ్ళు అసలు అరుస్తూ ఉన్నారు అబ్బాయిలు. కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇంత టైము వేస్ట్ చేసి ఇక్కడికి వచ్చి మీకు యోగా గురించి చెప్తున్నారంటే దీంట్లో ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకొని ఇప్పుడు మన చలపతి గారు చెప్పేటటువంటి ఆ విషయాలన్నీ కూడా కొద్దిగా కూలంకుషంగా మీరు అర్థం చేసుకోవాలి. యోగా అనేది ఆషామాషి కాదు, అది ఏదో అనుకోవద్దు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఉన్నటువంటి కంప్యూటర్ పనిచేయాలి అంటే రెండు విషయాలు ఖచ్చితంగా ఉండాలి, హార్డ్వేర్, సాఫ్ట్వేర్. హార్డ్వేర్ ఉంటే కంప్యూటర్ పనిచేయదు, ఒకటి సాఫ్ట్వేర్ ఉంటే కంప్యూటర్ పనిచేయదు. హార్డ్వేర్ ఉండాలి, సాఫ్ట్వేర్ ఉండాలి. అర్థమవుతుందా? అలాగే మనలో కూడా హార్డ్వేర్ ఉంది, సాఫ్ట్వేర్ ఉంది. హార్డ్వేర్ అంటే మన భౌతికంగా మనకు కనిపించేది, సాఫ్ట్వేర్ అంటే మన మైండ్. మన మైండ్ ఏమైతే చెప్తుందో మన భౌతికంగా ఉన్నటువంటి శరీరం అదే చేయాలి. ఈ మైండ్ని ఈ శరీరాన్ని కలిపేదే ధ్యానము, యోగా. అది యోగా అంటే. నీకు ఎప్పుడైతే సాఫ్ట్వేర్ సరిగా పనిచేయదో, సరిగా సిగ్నల్స్ రావో, నీ హార్డ్వేర్ సరిగా పనిచేయదు.
నాకు ఈరోజు అర్థమైంది మన కె సుకుమార్ సారు ఎందుకు ఇంత యాక్టివ్గా ఉండారో. ఆయన ఎక్కువ ఏ టైం నిద్రపోతారో కూడా తెలియదు. హార్డ్వేర్ సాఫ్ట్వేర్ని బాగా దగ్గరగా కనెక్టివిటీలో పెట్టుకొని చాలా మల్టీ టాలెంట్ అనేది ఎలా వచ్చిందో ఈరోజు అర్థమైంది నాకు. జ్ఞానం, ధ్యానం, యోగా రెండు బాగా చేస్తున్నట్టున్నారు సారు. సో ఈరోజు మెడికేషను, ఆహారం 50% అయితే ఇల్ హెల్త్కి ఒక రోగం నయం చేసేదానికి ఈ రెండు కూడా 50% ప్రాధాన్యత ఉంది రెండింటికి, ధ్యానానికి, యోగాకి. సో ఇది సార్ చెప్పినట్టు ఇది జీవన విధానం. ఎవ్రీడే చేస్తేనే మీరు మా కోసం కాదు మీకోసం చెప్తున్నాం మేము.
పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే కాదు, ఇక్కడ ఉండబడేటట్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాల పరిస్థితుల్లో, ఇప్పుడు మనకి గవర్నమెంట్ కళాశాలలో మంచి విద్య ఉంటుందన్న సంగతి ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉండబడే వాళ్ళకి, సెకండ్ ఇయర్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి అందరికీ తెలిసిందే. ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా అవన్నీ గమనించి గుర్తించి ఖచ్చితంగా మన కాలేజీ యొక్క ప్రతి విషయానికి మీరు దోహదపడతారని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ యొక్క యోగా డే సందర్భంగా ఇందాక చెప్పినట్లుగా మనకి చెప్పిన అమ్మటే మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన చలపతి గారికి ఇప్పుడు ఫైనల్గా మీకు యోగా గురించి కొన్ని విషయాలు తెలియజేస్తారని చెప్పేసి సార్కి ఇస్తున్నాము. ఇక అయిపోయిన తర్వాత మళ్ళా కేక్ కటింగ్ ఆ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు కొంత ఆ వెనకాల చెప్పినారు కదా, అందరూ బాగా చేశారు, కానీ ఆ వెనకాల ఉండబడేటటువంటి మన బాయ్స్ పాపం మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ మీకు తెలుస్తుందిలే. సార్ చెప్పారుగా తెనాలిలో కదా సార్ అప్పుడు జరిగింది, తెనాలిలో జరిగింది, 5 రోజులు జరిగింది ట్రైనింగు.
తినాలి.
ఒకవేళ అధికారికంగా నాకు పర్మిషన్ లేకపోయినా నేను సార్ వాళ్ళతో ఉండి నేను కూడా అక్కడ ఉన్నా. అక్కడ క్యాంపస్లు ఆ యోగా ఎన్నిగా చూస్తే అసలు ఎంత ఉంటుందంటే అంత బాగుంటుంది. సార్ చెప్పినట్టు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కలిపి ముందుకు నడిపించేదే యోగా.
స్టూడెంట్స్కి, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ కూడా హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అవకాశం ఎప్పుడున్నా మాకు అవకాశం ఇవ్వండి, మేము వచ్చి సర్వీస్ చేసేదానికి 24x7 ఎక్కడైనా కానీ, అంటే ఇల్లుకైనా, హోమ్ గ్యాదరింగ్ అయినా, బర్త్డే ఫంక్షన్స్ అయినా, ఏ కార్యక్రమానికైనా వచ్చేసి ఫ్రీగా నేర్పేదానికి మేము సిద్ధంగా ఉంటాం. నాతో పాటు ఒక బ్రదర్ ఉంటాడు, సుధాకర్ సార్ అని. ఆ సారు ఈరోజు డ్యూటీలో ఉన్నందువల్ల రాలేకపోయారు.
సార్ బాగా తెలుసు.
కాబట్టి మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. Thank you, thank you all of you.
Thank you sir, thank you so much.